ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అతి ముఖ్యమైనటువంటిది కుమారి పూజ. దేవీ నవరాత్రులంతా కూడా అమ్మవారిని పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఒక్క కుమారి పూజ చేస్తే కూడా అంతటి శుభ ఫలితం కలుగుతుంది. మరి చిన్నపిల్లలకు చేసేటువంటి ఈ పూజను అన్ని రకాల ఉపచారాలతో ఎలా చేయాలి, ఎంత వయసు, ఏ వయసు పిల్లల నుంచి ఏ వయసు పిల్లల వరకు చేయవచ్చు, ఏ నియమాలను పాటించాలి, కుమారి పూజను చేసి అతి ముఖ్యమైనటువంటి రోజు ఏంటి ఈ దేవి నవరాత్రులు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోలో పూజ ఎలా చేయాలనేది మీకు తెలుస్తుంది. ఈ మీరు లైక్ చేస్తే వీడియో అనేది అందరికీ కనిపిస్తూ ఉంటుందండి. మరి కుమారి పూజ అంటే చాలా చిన్నటువంటి పిల్లలకి, రెండు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా పది సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే కుమారి పూజకు అర్హులు. ఆ వయసు ఉన్నటువంటి పిల్లల్ని మనం పూజ చేసుకోవాలి. అది బయట పిల్లలకి చేస్తే మంచిది, లేకపోతే మన ఇంట్లో ఆడపిల్ల మనకి మహాలక్ష్మితో సమానం కాబట్టి మన పుట్టిన పిల్లలను కూడా చేసుకోవచ్చు, బయట ఆడపిల్లలను అయితే చేసుకోవచ్చు. మరి కుమారి పూజకు కావాల్సిన వస్తువులు ఏంటండి అంటే, పిల్లలకి మనం ఏదైనా సరే బట్టలు పెట్టాలి అంటే ఆ బట్టలు అండి, వస్త్రం కింద అది పెడితే మంచిది, ఫ్రాక్ ఏదైనా పెడితే మంచిది. అది మేము పెట్టలేము అనుకుంటే బొమ్మలైనా పెట్టచ్చు. మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటే అది పెట్టండి. పెద్దవాళ్ళకైతే మనం చీర సమర్పిస్తాము, చిన్నపిల్లలకి కానీ ఏదైనా డ్రెస్ ఏదో ఒకటి సమర్పించవచ్చండి. అదేవిధంగా ఆడపిల్లలకి అలంకరణ వస్తువులండి. ఆ అమ్మవారిని మనం అన్ని రకాల ఉపచారాలతో పూజ చేస్తూ అలంకరణ చేసి చిన్నపిల్లల్ని అమ్మవారి స్వరూపంగా మురిసిపోతాం కాబట్టి పౌడు మనము మన దగ్గర ఉన్నటువంటివి నిత్య పసుపు, కుంకుమ, గాజులు, గోరింటాకు, వీటి గోరింటాకైనా పర్వాలేదండి, లేకపోతే మెహందీ కోనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు న్యాచురల్గా గోరింటాకు అయితే పెడితే మంచిది. అదేవిధంగా కాళ్ళకు పారాణి పెట్టుకుంటాం కాబట్టి అది కూడా పారాణి కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ చిన్న చిన్నవి పిల్లలకి ఇష్టం కదా హెయిర్ యాక్సెసరీస్, అవి హెయిర్ బ్యాండ్స్, బొట్టు బిళ్ళలు, గాజులు, ఇట్లా ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా. అలా మీరు ఏదైనా సరే అమ్మవారికి ఇస్తున్నట్లుగా భావించి ఆ పిల్లలకి ఇవ్వవచ్చు. మన పిల్లలకి మనం ఎలా అలంకరణ వస్తువులు ఎంత నిండుగా ఇస్తామో అందంగా కనపడాలని చెప్పేసి అలా ఇస్తామండి. బయట ఆడపిల్లల్ని పిలిచి పూజించినా సరే వారికి కూడా అలా అలంకరణ వస్తువులన్నీ కూడా వారికి కూడా ఇవ్వవచ్చు. అదేవిధంగా పూలు, తాంబూలము, తాంబూలంతో పాటు దక్షిణ మీకు తోచినంత విధంగా ఇవన్నీ పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా అవే హెయిర్ బ్యాండ్స్ కానీ ఇట్లా ఏదో ఒకటి బొమ్మ మనం ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళకి అర్థం కాదు. చిన్నపిల్లలకి ఇచ్చినప్పటికీ అది బొమ్మ ఇస్తే ఆడుకుంటుంటారు కాబట్టి అలా కుదిరితే ఏదో ఒక బొమ్మనైనా సరే ఆడపిల్లలకి ఒక ఉపయోగపడేవి ఇవ్వచ్చు. పసుపు, కుంకుమ, గంధము ఖచ్చితంగా కలిపి ఉంచుకోవాలి. పసుపు కాళ్ళకు రాయాలండి, కుంకుమ బొట్టు పెట్టి గంధం అనేది కూడా రాయాలి, మీ దగ్గర ఉంచుకోవాలి. ఈ విధంగా కుమారి పూజకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. తర్వాత వాళ్ళు తినడానికి ఏమైనా సరే ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ ఏమైనా ఇవ్వడానికి ఇవ్వాలనుకుంటే అవి ఏర్పాటు చేసుకోవచ్చండి. ఆడపిల్ల అంటేనే అందంగా అలంకరించుకుంటుంటాం కదండి. అది అమ్మవారు మన ఇంటికి వచ్చినట్లుగా భావించేయాలండి. ఆ పిల్లలు ఎంత బాగా చేసుకుంటున్నారు అంటే మన పంట పండినట్టే ఆ అమ్మవారే చేసుకుంటున్నట్లు భావిస్తాం. కొంతమంది అటు ఇటు తిరుగుతుంటారు, కూర్చోరండి. కానీ అలాంటప్పుడు మనం వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకూడదు. వాళ్ళు ఎంత స్వేచ్ఛగా ఎంతవరకు చేయించుకోగలరో అలా చేయండి. లేదంటే బొట్టు పెట్టి ప పసుపు రాసి పారాణి రాసి తాంబూలం ఇచ్చి చేసుకోవచ్చు. అది కూడా కుమారి పూజలు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలైతే వాళ్ళు వినరు కదండి, మాట వినరు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా జాగ్రత్తగా చేసుకోండి. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా కుమారి పూజను మనం ఏ రోజు చేయాలి అంటే మొదటి రోజు ఈసారి మనకి బాలా త్రిపుర సుందరీదేవి వస్త్రాలంకారం అండి. చిన్న పాప రూపంలో ఆ అమ్మవారు మనకి దర్శనమిస్తారు కాబట్టి ఈ రోజు చేస్తే మంచిది. ఒకవేళ ఈ రోజు వీలు కాకపోతే ఎప్పుడు చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందామండి. ముందు ఆ అమ్మవారు వస్తున్నట్టుగా పదహారు ఉపచారాలతో పూజ చేస్తాం. అది ముందుగా ఆహ్వానం. ఆ తల్లి చక్కని పాదాలతో మన ఇంటిలో అడుగు పెట్టాలండి. ఈ విధంగా గడప దాటి ఆ అమ్మవారి రూపంగా మన ఇంటిలోనికి రావాలి. అదే ఆహ్వానం అండి. ముందు రోజే మనం ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి పాపకు కుమారి పూజ చేసుకుంటున్నాము అని చెప్పేసి కుంకుడుకాయలు, నువ్వుల నూనె, కుంకుడుకాయలు, సున్నుపిండి, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇచ్చి రావాలని అంటారు. ఎందుకంటే వారికి చక్కగా తలస్నానం అది చేయించేసి ఇంటికి తీసుకొస్తారని చెప్పి, లేదంటే బొట్టు పెట్టి పిల్ల పిల్లల్ని పంపించవచ్చు. మొదటిది ఆహ్వానం. పదహారు ఉపచారాల్లో పాప గడప దాటి వస్తుంది కాబట్టి అలా ఆసనం ఏర్పా అనేది ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పాదోపాద్యము, అర్ఘ్యము, ఆ తర్వాత అమ్మవారికి కాళ్ళు కడుతున్నట్టుగా భావిస్తూ కాళ్ళు కడగాలి, చేతులు కడగాల్సి ఉంటుంది. ఆ అమ్మవారి కాళ్ళు కడిగినటువంటి నీళ్ళంటే పవిత్రం కాబట్టి ఆమెను నెత్తిన చల్లుకోవాలి కాళ్ళు కడిగేటువంటి నీటిని. ఒకవేళ ఇంటిలో అవి నెత్తిన ఆ నీటిని ఆ కాళ్ళు కడిగిన నీటిని నెత్తిన చల్లుకోవాలండి. ఒకవేళ ఈ మన కుమారి పూజ చేసే టైంకి భర్త కూడా ఉన్నట్లయితే పాదాలను ఆ భర్త చేత నీళ్లు పోపిస్తూ మీరు పాదాలు కడిగితే మంచిది. అలా కూడా చేసుకోవచ్చు. పాదోపాద్యము, అర్ఘ్యము, అవి కాళ్ళు కడిగాము, కాళ్ళు చేతులు కడుగుతాము, ఇవన్నీ అయిపోతాయండి. తర్వాత ఆచమనీయం అంటే చక్కగా మనం ఆచమనం చేసేటప్పుడు వేళ్ళు ముడుస్తారు కదా, అట్లా అండి. అలా చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్తో వాటర్ అనేది తాగడానికి ఇవ్వాలి. స్నానం స్నానం అనేది మే అవ్వదు కదా, ఆల్రెడీ వాళ్ళు మనకి చక్కగా ఫ్రెష్ అయ్యి వస్తారు కాబట్టి దాన్ని ఉంచాలి. తర్వాత ఏంటంటే వస్త్రం అండి. మనం తాంబూలంతో పాటు వస్త్రం ఉంటే వస్త్రము అలా ఇస్తాము. తర్వాత యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ఆభరణము అంటే మనము పిల్లలకి అన్నీ కూడా అలంకరించుకోవడానికి వస్తాం కదా, అవన్నీ తాంబూలంలో పెట్టిస్తాము. కాళ్ళకు పసుపు రాయాలి, గంధం పువ్వులుంటే పాప తలలో పెట్టాలి. తర్వాత కాళ్ళకు పసుపు రాసి చక్కగా పారాణి అనేది పెట్టాలి. ఆ అమ్మవారే మన ఇంటికి చిన్న పాప రూపంలో వస్తే మనం ఎంత సంతోషంగా పడతామండి. అదేవిధంగా ఆ వచ్చిన పాప ఎవరు అనేది మనం ఆలోచించకూడదండి. చక్కగా వచ్చింది ఆ తల్లి స్వరూపమే, ఆ భా ఆ అమ్మవారి రూపంలో వచ్చి పూజలు అందుకుంటుందని భావించి ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా ఇష్టంతో నవ్వుతూ చేయాలండి. పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు ఎంతవరకు చేసుకోగలరో అంతవరకు చేయాలి. చక్కగా కూర్చోబెట్టి అన్నీ చేసుకోవాలి. కాళ్ళకు పసుపు రాసి ఖచ్చితంగా పారాణి పెట్టాలి, ధూపం వేయాలి, దీపం ధూపం వేయాలండి. తర్వాత అమ్మవారి పాదాల దగ్గర పూలతో పూజ చేసుకోవాల్సింది. అలా పూజ చేసుకుంటూ ధూపము దీపము చూపించి ధూపం కూడా వేయాలండి. అక్కడ పాదాలకి మనం పువ్వులు ఉంటే పువ్వులు, అక్షింతలు ఉంటే అక్షింతలు వేస్తూ ఆ అమ్మవారికి పూజ చేస్తున్నట్లుగా అక్షింతలు వేసి నమస్కారం చేసుకుని పాదాలకి ఆ అక్షింతలు కానీ పువ్వులు కానీ తలలో పెట్టుకోవాలండి. ఆ చిన్న పాప కదా, కాళ్ళకు నమస్కారం చేయొచ్చా అన్న సందేహం ఉంటుందేమో. ఇక్కడ మనం ఈరోజు ఈ కుమారి పూజ చేస్తున్నాము అంటే అమ్మ స్వరూపము కాబట్టి మనకి వయసుతో సంబంధం లేదు. వాళ్ళలానే మనం అమ్మవారిగా భావిస్తాం కాబట్టి కాళ్ళు పట్టుకోవచ్చు, నమస్కారం చేసుకోవచ్చు, పూలతో పూజ చేసుకోవచ్చు, ధూపము దీపము అన్నీ చూపించవచ్చండి. ఇవన్నీ చేసిన తర్వాత నైవేద్యం నైవేద్యం అనేది సమర్పించుకోవాలండి. కొంతమంది అదే పిల్లలు అంటే పాలతో సంబంధించిన పదార్థాలు ఎక్కువగా తింటారు కాబట్టి పా నైసాన్ని నైవేద్యంగా చూపించాలి. నైవేద్యం చూపించి పిల్లలు తినగలిగే ఐటమ్ అయితే వాళ్ళకు పెట్టండి. వాళ్ళు మీరు అన్నం ఆహారం అన్నం పెట్టాలనుకున్నా సరే తర్వాత వాళ్ళకి మీరు పెట్టుకోవచ్చు. పిల్లలు కూర్చోవాలి కదా, కొంతమంది మంచిగా చక్కగా కూర్చుని చేయించుకుంటారు, కొంతమందికి తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళకు జస్ట్ చూపించి వాళ్ళకి నోట్లో పెట్టాలి. తర్వాత తాంబూలం నైవేద్యం పెట్టిన తర్వాత మనం తాంబూలం ఇవ్వాలి. ఇందాక మనం పెట్టుకున్నటువంటి వస్తువులు ఏముంటాయో అవన్నీ కూడా బొమ్మలతో సహా ఆ తల్లికి ఆ అమ్మవారికి సమర్పిస్తున్నట్లుగా ఆ పాపకు తాంబూలంగా ఇవ్వాలి. మనం బట్టలు కొంటే బట్టలు, లేకపోతే బొమ్మలు అయితే బొమ్మలు. అలా తాంబూలం ఇస్తే అక్షింతలు వేయాలి అనేది పిల్లలకి చెప్తారు, చూస్తారు కదండి. సో వాళ్ళకు అక్షింతలు ఇచ్చి ఆ అక్షింతలు వేసి చే వేయించుకోవాలండి. తాంబూలం ఇస్తే అలా బొట్టు అక్షింతలు వేస్తారండి. ఆ తల్లి అలా పూజించుకుంటుంది అని చెప్పేసి మనం చేయించుకోవాలి. అలా తాంబూలం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తాంబూలము, నీరాజనము, నమస్కారము మొత్తంగా పదహారు ఉపచారాలు ఆహ్వానము, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతము, గంధం, పుష్పం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలము, నీరాజనము, మన నమస్కారము మొత్తము కూడా ఈ పదహారు ఉపచారాలు చేసుకోవాలి. తర్వాత హారతి అనేది నీరాజనం అంటే హారతి అయితే ఇచ్చుకోవాలి. బాలా త్రిపుర సుందరీదేవిగా ఈ విధంగా పదహారు ఉపచారాలతో ఆ అమ్మవారికి పూజ చేస్తున్నట్లుగా ఈ కుమారి పూజనైతే మనం చేసుకుంటాము. ఆ తర్వాత మీరు వండిన పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ రోజు వారికి భోజనానికి పిలిచి తినగలిగినటువంటి వాళ్ళైతే అరిటాకులో మీరు వండినటువంటి పదార్థాలను వడ్డించి వారికి దగ్గరలో ఉండి నోట్లో పెట్టుకోవాలి. లేకపోతే వాళ్ళు తినగలిగేటువంటి వాళ్ళైతే తిననివ్వండి. ఏ రకంగా కూడా పిల్లల్ని మాత్రం ఇబ్బంది పెట్టకూడదండి అసలు. మనస్ఫూర్తిగా పూజ చేసుకుని ఆ అమ్మవారికి నమస్కారం అనేది చేసుకోవాలి. ఈ విధంగా అరిటాకులో వడ్డించి మనం పిల్లలు ఏవైతే తినగలుగుతారో వాటిని తినివ్వాలండి.
అయితే రెండేళ్ల పాపకు చూస్తే కుమారి అండి, దరిద్రం పోయి దీర్ఘాయుష్ కలుగుతుంది. రెండవ రోజు త్రిమూర్తి. మూడవ ఏళ్ల పిల్లలకి చేస్తే పుత్ర పుత్ర వంశాభివృద్ధి కలుగుతుంది. నాలుగవ రోజు కనుక చేస్తే నాలుగేళ్ల పిల్లకి మూడవ రోజు కళ్యాణి అంటారండి. ఏదైనా సరే ఉద్యోగాలు, విద్యాభివృద్ధి, ఏదైనా సరే పెద్ద ఉద్యోగాలకి ట్రై చేస్తున్న గవర్నమెంట్ ఉద్యోగాలకు, ప్రమోషన్స్కి ఇలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు కలుగుతాయి. నాలుగవది వచ్చేసండి రోహిణి. ఐదేళ్ల పాపని రోహిణి అంటారు. ఎలాంటి రోగాలున్నా సరే తొలగిపోయి ఆరోగ్యం అనేది కలుగుతుందంట. ఆరేళ్ల పాపకు చేస్తే కాళిక అంటారు. శత్రునాశనము, మన మీద పడి ఎవరైనా చేస్తారు, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి ఏవి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉంటుంది. ఏడేళ్ల పాపకు పూజ చేస్తే చండిక అంటారు. అలా వయసున్నటువంటి పూజలను కానీ చేస్తే కుమారి పూజ రోజు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఎనిమిదేళ్ల పిల్లకు చేస్తే శాంభవి అని పిలుస్తారండి. అలా శక్తి కలుగుతుంది. మనల్ని చూడగానే మనకి ఆకర్షితులు అవుతారు. మనకి వాక్శుద్ధి, మనం చేసేటువంటి మంచి మాట కూడా పిల్లల చెవిని చేరుతాయి, మంచి పేరు వస్తుంది. ఇక తర్వాత తొమ్మిదేళ్ల పాపను చేస్తే దుర్గా అంటారు. జ్ఞానం కలుగుతుందండి, మంచి సకల ఇష్టైశ్వర్యాలు కలుగుతాయి. పదేళ్ల పాపను చేస్తే సుభద్ర అని పిలుస్తారండి. ఏవైనా సరే మనకు భయాన్ని పోగొట్టి మన జీవితానికి భద్రతను కలగజేస్తుంది ఆ అమ్మవారు. ఎప్పుడూ కూడా రక్షణ కవచంలాగా మనకి తోడుగా ఉంటుంది. ఈ విధంగా కుమారి పూజ చేసుకుంటారండి. వారికి దక్షిణ తాంబూలాలతో పాటు ఏదైనా సరే దక్షిణ కొంచెం పెట్టేసి ఇవ్వండి. గౌను అదే కొంటారు కాబట్టి అది సరిపోతుంది. అది మీరు మీ స్తోమతకు తగ్గట్టుగా ఇవ్వచ్చు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం కాబట్టి ఆ రోజు మొదలుకొని విజయదశమి రోజు కుమారి పూజ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు చేసుకుంటారు, నవరాత్రులు చేస్తారు. ఈసారి మనకి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి పదకొండు రోజులు రోజుకొకరిని పిలిచి చేసుకుంటారు. మధ్యలో అడ్డొస్తే పెండింగ్ పడిపోతే ఆ పిల్లల్ని కూడా తర్వాత రోజున పిలిచి మొత్తం పిల్లల్ని కూడా చేసుకునే పద్ధతి అయితే ఉంటుంది. లేదా రోజుకు ఒక్కరైనా పిలిచి చేసుకోవచ్చు. ముఖ్యంగా కుమారి పూజ చేయాలి అంటే అష్టమి రోజు, దుర్గాష్టమి రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే బాలా త్రిపుర సుందరి మొదటి రోజు చిన్న పాప రూపంలో కాబట్టి ఆ రోజైనా చేసుకోవచ్చు. మన పిల్లలు చేసుకోవచ్చు, బయట పిల్లలకు చేయొచ్చు. ఈ రోజు ఈ విధంగా పూజ చేసుకునేటువంటి వాళ్ళు రాత్రిపూట టిఫిన్ అయితే తినండి, బ్రహ్మచర్యం పాటించండి ఆ అమ్మవారికి పూజ చేసుకున్నట్లుగా. అలానే వచ్చేసి నాన్ వెజ్ని వండడం కానీ తినడం కానీ చేయకండి. పిల్లల్ని ఏడిపించకుండా వారు ఎంతవరకు చేయించుకుంటే అంత ప్రశాంతంగా చేయడానికి చూడండి. దానివల్లే మనకి ఫలితం ఉంటుంది. పిల్లలు మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. ఇది కుమారి పూజ చేసుకునేటువంటి పద్ధతి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆడపిల్లలు ఉంటే బయట వాళ్ళైనా సరే చక్కగా చేయండి, మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. కుమారి పూజ ఏ విధంగా చేయాలనేటువంటిది మీకు ఖచ్చితంగా మీ నచ్చింటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you.